హాయ్ అండి అందరికీ, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. monetization అయితే ఆగిపోయిందండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో మీ దగ్గర షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేనైతే స్టార్టింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు నాకైతే అసలు మానిటైజ్
నేను చేసిన తప్పులు మీరు కూడా చేసుకోకండి. ఇలాంటి మిస్టేక్ చేసుకోవడం వల్ల ఛానల్ని అయితే రీయూజ్డ్ కంటెంట్లో పెట్టేస్తాడు. తర్వాత ఛానల్ని ఏం చేస్తారో కూడా తెలియదు యూట్యూబ్ వాళ్ళు. ప్లీజ్ జర టేక్ కేర్గా ఉండండి. వీడియోస్ అయితే మంచిగా అప్లోడ్ చేయండి.
అంటారా, నేను ఈమెయిల్ ఒకే ఈమెయిల్ దగ్గరనే నేను చేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసే చేసే ఉంచాను. కాకపోతే ఏంటంటే నాకైతే సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చేవారు. నా స్టార్టింగ్ అంటే పిల్లల దగ్గర చేసేసాను. అంటే హ్యాపీని హ్యాపీని పెట్టి పెట్టి చేసేదాన్ని అనమాట. సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చాయి. ఒక్క వీడియో పోస్ట్ చేసిన వ్యూస్ కూడా బాగా వచ్చాయి. బట్ ఏమైందో ఏమో కానీ అంటే మళ్ళీ నా మా లడ్డుగాడు పుట్టిన తర్వాత అయితే ఎవరు మా బాబు పుట్టిన తర్వాత నేను ఇంకోటి ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో వచ్చేసి మా హ్యాపీదే. మా హ్యాపీ వీడియోని నేను అప్లోడ్ చేశాను. బాగా వ్యూస్ వస్తున్నాయి. ఇంకా నాకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ పెరిగిపోయింది అనమాట. బాగా వీడియోస్ చేస్తూనే చేస్తూనే ఉండాలి. ఇంకోటి నేను షార్ట్సే బాగా చేసేదాన్ని. వీడియోస్ అంతగా నేను చేయకపోతుంటే అంతగా నాకు కంటెంట్స్ తెలియకపోతుండే. ఇంకోటి షార్ట్స్ మీదే ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటుంటండి. షార్ట్స్ పె పెట్టే కొద్దీ సబ్స్క్రైబర్స్ బాగా వస్తుంది. కానీ సమ్టైమ్స్ ఏంటంటే కొన్నిసార్లు ఏమైందంటే ఫోన్ మొత్తం వాటర్లో పడి ఫోన్ పోవడం జరిగిందండి. అంటే ఫోన్ ఇంకా పని చేయకుండా అయిపోయింది. పని చేయకపోయేసరికి ఇంకా నేను ఏం చేశానంటే ఆ ఫోన్ సర్లే ఆ ఫోన్ అలా అయిపోయింది అనేసి అయితే ఇంకొక ఫోన్ అయితే వాడాను, వివో అని. వివోని కూడా దానిలో కెమెరా మంచిగా లేదు, అయినా సరే ట్రై చేశాను. అయినా కూడా నాకు వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. తర్వాత ఇంకా నేను మళ్ళీ నాకు మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసి ఇంకా మళ్ళీ నేనైతే ఛానల్ని అయితే ఆపేయాల్సి వచ్చింది. ఆపేసిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత కూడా మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా నాకు వ్యూస్ బాగా వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చాయండి. ఇలానే ఫోన్ లేకుండా ఇలానే ఫోన్ లేకుండా నేను చాలా అంటే వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి ఒకసారి అసలు వీడియో పెట్టకుండా నా కాన్సన్ట్రేషన్ మొత్తం యూట్యూబ్ మీదనే ఉండే. నా సబ్స్క్రైబర్స్ నా కోసం ఎదురు చూస్తున్నారేమో అనేసి యూడో వీడియోస్ అప్లోడ్ చేయాలని అనిపించేది. బట్ ఏం చేస్తావు, నా టైం బాగాలేక నాకు ఫోన్ లేదండి. అసలు ఫోనే లేకుండే, ఫోన్ అవైలబుల్గా లేకుండే. తీసుకుందామన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కొనలేను. ఇంకా డైలీ ఆలోచించేదాన్ని, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, అట్లీస్ట్ నాకు ఒక యూట్యూబ్ ఉండిండే కదా, దాంతోటైనా నేను క్లిక్ అయ్యేదాన్ని కదా, ఇప్పటి వరకు సబ్స్క్రైబర్స్ వచ్చినా లేట్ అయిపోతుంది. ఇంకా నా monetization కూడా అంటే ఛానల్ అయితే ఆగిపోతుంది. వ్యూస్ అయితే వ్యూస్ కూడా వచ్చాయి. నేను ఛానల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా నేను చూసాను, వ్యూస్ బాగానే వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చాయి హోల్డ్ వీడియోస్కి అనమాట. నేనైతే అప్పట్లో అంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని అయితే ఇట్లా చెక్ చేసుకుంటుంటే, ఇంకోటి ల్యాప్టాప్లో కూడా చెక్ చేస్తుంటే చెక్ చేసినా బాగానే వ్యూస్ వచ్చాయి, బాగానే ఉంది ఇంకా అనేసి అయితే నా ఛానల్ డెవలప్ బాగానే అవుతుంది అనేసి అయితే మళ్ళీ సిక్స్ మంత్స్ అయితే నేను బ్రేక్ చేసేసాను. బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ నా వివో ఫోన్ మళ్ళీ ట్రబుల్ ఇచ్చిందండి. మళ్ళీ ఏమైందంటే మళ్ళీ కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత ఇంకోటి ఎండలో ఒకసారి అనుకోకుండా అయితే తీసి ఎండలో, అంటే ఎండలకి కావాలని అయితే నేను పెట్టలేదు, విండో మీద పెట్టిండే. అంటే ఎండ తగిలింది, ఎండ తగిలి స్క్రీన్ మొత్తము లైన్స్ లైన్స్ వచ్చాయి. అప్పటి నుంచి బాగా స్ట్రగుల్ అయినా, అబ్బా ఎందుకు పెట్టాను అసలు, చాలా బాధపడిన డైలీ అసలు ఆడ పెట్టకుంటే నేను ఎంత మంచి వీడియోస్ చేసుకుంటే చేసుకునేదాన్ని అని చాలా రోజులు ఆలోచించాను. ఎందుకు అలా పెట్టిన, ప్రతిరోజు ఎందుకు అలా పెట్టిన, ఎందుకు ఎందుకు అలా పెట్టినా, ఇప్పుడు నాకు ఉన్నదే ఒక చాయిస్, ఆ చాయిస్ని కూడా నేను వేస్ట్ చేసుకున్నాను అని అయితే నాకు అనిపించింది. తర్వాత మళ్ళీ ఆ ఫోన్ని నేను రిపేరింగ్ చేయించుకున్నాను. రిపేరింగ్ చేయించుకున్న తర్వాత రిపేరింగ్ చేయించుకున్నాను. రిపేరింగ్ చేయించుకున్న తర్వాత కూడా నేను వీడియోలు అందులో కెమెరా బాగా రాలేదండి క్లారిటీగా. అసలు నేను రెండు స్టా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అన్నీ హోల్డ్ ఫోన్లే, కెమెరా క్లారిటీ లేదు, ఏం లేదు. అయినా కూడా నేను అలానే వస్తూనే వస్తూనే ఉన్నా, పైకి వస్తూనే వస్తూనే ఉన్నా. ఇంకా నాకేంటంటే లాంగ్ వీడియోస్ చాలా వరకు ఇంకా యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాను. యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటే వాచ్ అవర్స్ లాంగ్ వీడియోస్ మాత్రమే ఎక్కువ పెరుగుతున్నాయని యూట్యూబర్స్ చెప్తున్నారు. మనం కూడా లాంగ్ వీడియోస్ చేస్తే మనకు కూడా వ్యూస్ పెరుగుతాయి కదా అనేసి అయితే ఒక థాట్ అయితే వచ్చింది. ఇంకా నేనేంటంటే అప్పటికి నేను చిన్నపిల్లల వీడియోస్ ఎక్కువ పెట్టేదాన్ని. తర్వాత ఇంకా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్స్ చేస్తే బాగుంటుంది, ఇంకోటి మనకంటూ కొంచెం ఒక గుర్తింపు అనేది ఉంటుంది అనేసి అయితే వ్లాగ్స్ అయితే ట్రై చేశాను. వ్లాగ్స్ వదులుతూనే ఉంటే కానీ వ్యూస్ అయితే అస్సలు రాకుండే నాకు. అసలు ఏంటి అసలు ఒక్కటి కూడా నాకు వైరల్ అవుతలేదు ఏంటి, అందరికీ వ్యూస్ బాగా వస్తున్నాయి, నాకెందుకు వ్యూస్ వస్తలేదు, నా ఛానల్ ఏంది అని అంటే ఒకసారి ఒక ఆమె ఉండి అబ్బా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ చూస్తావా అనేసి అయితే అడిగాను. సరే చూస్తాను అనేసి అయితే చెప్పింది. ఇంకోటి నీ మిస్ నాకెందుకో ఆమె నా దగ్గర క్లోజ్ ఉంటుంది అనమాట. క్లోజ్ ఉండి ఏంటి నా వీడియోస్ పోతలేవని ఆమె దగ్గర నేనైతే ఆలోచించాను. ఎందుకు అబ్బా వీడియోస్ పోతలేవు, అందరి వీడియోస్ పాపులర్ అవుతున్నాయి, నా వీడియోస్ ఒక్కటే పాపులర్ కావట్లేదు ఎందుకని, ఏమన్నా ప్రాబ్లమా అంటే నేను మంచిగా చేస్తలేనా, మంచి కంటెంట్ కాదా, ఏంటి అసలు నా ప్రాబ్లం అనేసి అయితే ఒకసారి అయితే ఆమెను అడిగాను. అది అంతా కాదమ్మా, అసలు నీ కెమెరానే బాగాలేదు, మెయిన్గా నీ వీడియో ఓపెన్ చేస్తే, అంటే ఆమె కొంచెం రిచ్ అనమాట, మేము మిడిల్ క్లాసే.
ఆమె ఉండి నీకు నీ నీ వీడియోసే చూడబుద్ధి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అనేసి అయితే అన్నది. ఎందుకు నీకెందుకు అలా అనిపిస్తుంది అంటే, నీ కంటెంట్ బాగానే ఉంది, బట్ నీ వీడియోస్ చూడాలంటే చాలా డిమ్గా ఉంటాయి, అసలు చూడాలనిపించదు అనేసి అయితే అన్నది. అబ్బా అదా అనేసి అయితే అప్పుడు ఇంకా ఆమె అన్నప్పటి నుంచి ఒక ఫోన్ కొనాలనేసి అయితే నా మైండ్లో అయితే తిరుగుతూ ఉండే. ఎప్పుడు ఒక కొత్త ఫోన్ కొందాం, ఎప్పుడు ఒక కొత్త ఫోన్ కొందాం అనేసి అయితే అనుకునేదాన్ని. ఫైనల్గా ఏం చేస్తాం, అసలు డబ్బులు లేకుంటుండే. ఎక్కడ చిన్న అంటే చిన్న చిన్న మనీని కూడా నేను దాచిపెట్టడం ఇంకా ట్రై చేశానండి. దాచిపెట్టేదాన్ని. దాచిపెట్టిన దాచిపెట్టిన మనీని కూడా నేను ఏం చేసేదాన్ని, ఏమైనా ఖర్చులు ఉంటాయి కదా, సో దాంట్లోకి ఇచ్చేసా దాంట్లోకి ఇచ్చేయడం కానీ, నేను ఖర్చు పెట్టడం కానీ, మళ్ళీ నేను రిమైనింగ్ ఆలోచించేదాన్ని. రిమైనింగ్ చేసుకుంటే అబ్బా ఇన్ని డబ్బులు నేను ఖర్చు పెట్టానా, అవి అలానే ఉండింటే మళ్ళీ నాకు ఒక కొత్త ఫోన్ వస్తుండే కదా, ఇంకోటి ఫెస్టివల్ ఆఫర్స్ వస్తుండే అండి. అంటే మన దగ్గర అయితే అవైలబుల్గా వివో ఫోనే ఉండే. ఆ వివో ఫోన్ వల్లనే నేను దాని దాంతోటే అడ్జస్ట్ అయ్యి దాంతోటే వ్యూస్ని పెంచుకుంటున్నాను, సబ్స్క్రైబర్స్ పెంచుకుంటున్నాను. ఇప్పటి వరకు రావడానికి కారణం నాకు వివో ఫోనే. బట్ దానిలో కెమెరా క్లారిటీ లేదండి. కెమెరా క్లారిటీ లేనందుకు నా వీడియోస్ పోలేవు, నేను పాపులర్ కాలేదు, అలా అయిపోయిందండి. ఫైనల్గా వివో ఫోన్ నుంచే నేను monetization వరకు వచ్చానండి. monetization వరకు వచ్చాను. ఇంకోటి నా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంకా వివో ఫోన్లో కూడా కెమెరా బాగాలేదు, ఇంకా నీ వీడియోస్ బాగాలేవు, నీ వీడియోస్ బాగాలేవు అనేసరికి అయితే ఇంకా చాలామంది జనాలు అంటుండ్రి. వీడియోస్ చెప్పేదాన్ని నేను, వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూస్తే నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, నాకు వ్యూస్ పెరుగుతాయి, నా ఛానల్కి లైక్ కొట్టండి, మీ లైక్ వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా చూస్తారనేసి అయితే అయితే నేనైతే ఇంకా నేనే పబ్లిష్ చేసేదాన్ని అనమాట నా వీడియోస్ని. అలా చేస్తూ ఉండేదాన్ని. అలా చేస్తూ ఉండడం వల్ల ఇంకా కొంచెం వ్యూస్ అయితే ఎంత ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ వరకే నేను రీచ్ అయ్యేదాన్ని. అంతకుమించి కొన్ని వీడియోస్ మాత్రం పోయాయి, కొన్ని వీడియోస్ మాత్రం పోకపోతుండే. ఇంకా నేను ఇంకా ఇవంతా వేస్ట్ అనేసి అయితే ఇంకా మళ్ళీ వీడియోస్ అయితే ఆఫ్ చేశాను, వ్లాగ్స్ ఆఫ్ చేసి ఇంకా నేను ఏంటంటే కోయిట్స్ అయితే పెట్టుకుందాం అనేసి అయితే కోయిట్స్ని ఆ కోయిట్స్ నేను ఎలా పెట్టానంటే, మామూలుగా మనము ఆల్రెడీ కోయిట్స్ వీడియోస్ ఉంటాయి కదండి, వాటిని ఒక ఇమేజ్ని తీసుకొని దాన్ని ఎడిట్ చేసుకొని ఇన్షాట్లో ఇన్షాట్లో ఎడిట్ చేసుకొని దాన్ని అలానే పెట్టేసేదాన్ని. అంటే నాకు నచ్చిన సాంగ్ తీసుకొచ్చి పెట్టేదాన్ని. ఆ కోయిట్స్ పెట్టడం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారండి. సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ వచ్చాయి వ్యూస్ వచ్చాయి ఇంకా వాచ్ అవర్స్ కూడా పెరుగుతున్నాయి, బాగా పెరుగుతున్నాయి అనేసి అయితే ఇంకా ఇంట్రెస్ట్ వచ్చేది. పెట్టిన ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్కి one K three K four K వచ్చేది. అబ్బా ఇదేందో బాగుందనేసి అయితే అలానే పెట్టేసేదాన్ని. వన్ అండ్ హాఫ్ మంత్ అండి, వన్ అండ్ హాఫ్ మంత్ బాగా పెట్టేశాను. కోయిట్సే పెట్టేశాను. కోయిట్స్ పెట్టడం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చారు, వాచ్ అవర్స్ పెరిగింది, ఇంకా నాకు monetization అవుతుంది అని అయితే నాకు తెలిసింది. బట్ ఇంకా నా వాచ్ అవర్స్ మొత్తం టెన్ మిలియన్స్ అయిపోయినాయండి. Ten millions watch hours, four four thousand watch hours అయిపోయింది. Ten millions view public watch hours కూడా కంప్లీట్ చేసేసే కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి ఇంకా గెట్ నోటిఫైడ్ అని కూడా వచ్చింది. ఎందుకు నాకు ఇలా వస్తుంది గెట్ గెట్ నోటిఫైడ్ అనేసి అయితే ఒకసారి అయితే నేను దాన్ని క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేసిన తర్వాత ఇంకా monetization చేసుకోండి అనేసి అయితే నాకైతే ఆప్షన్ వచ్చేసింది. ఆప్షన్ వచ్చేసిన తర్వాత ఎంత హ్యాపీగా ఫీల్ అయినానో చెప్తే నమ్మరు కానీ అబ్బా నేనేనా అని అనిపించింది. నేను తర్వాత monetization కి మొత్తం కంప్లీట్గా అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత ఏమైందంటే పెద్ద మిస్టేక్ అంటే ఎంత టూ వీక్స్ అండి, టూ త్రీ వీక్స్లలో మీకు అంటే గూగుల్ పిన్ గూగుల్ పిన్ వచ్చేసింది అనేసరికి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. గూగుల్ పిన్ వచ్చేసింది, ఇంకా వచ్చేస్తుంది టూ త్రీ వీక్స్లలో అనేసి అయితే అప్లై చేసినానండి. టూ డేస్కి టూ డేస్ తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. హ్యాపీగా ఉన్న తర్వాత అయితే ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అయిపోయాయి monetization. ఇంకా ఏమైనా వచ్చిందంటే అసలు monetization కాలేదనేసి అయితే వచ్చింది. ఏదో వచ్చిందండి, లైక్ monetization అయితే కంప్లీట్గా క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఇంకా నాకైతే రియూజ్డ్ కంటెంట్ అని వచ్చిందండి. అసలు రియూజ్డ్ కంటెంట్ అని ఎందుకు వచ్చిందని మళ్ళీ నేను యూట్యూబ్లోకి వెళ్ళాను. యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోస్ రియూజ్డ్ కంటెంట్ అని ఎందుకు వస్తుంది అనేసి అయితే ఒకటి రియూడ్ రియూజ్డ్ కంటెంట్ వచ్చింది, ఇంకోటి అప్పీల్ చేసుకోమని అయితే వచ్చింది. అప్పీల్ చేసుకుంటే మాత్రం మళ్ళీ వీడియో చేసి అప్లోడ్ చేయాలి, అయినా కూడా మళ్ళీ నువ్వు రియూజ్డ్ కంటెంటే పెట్టావు అనేసి అయితే నన్ను అంటారు. ఇంకోటి నేను ఏం చేయాలనేసి అయితే ఆల్రెడీ నేను రియూజ్డ్ కంటెంట్ పడడానికి కారణం నేను కోయిట్స్ పెట్టాను, అందువలన నాకు monetization ఆగిపోయింది అనేసి అయితే అప్పుడు అర్థమైంది. ఇంకోటి ఆ డిలీ అవన్నీ ఇంకా ఎంత అంటే ఒక టూ అవర్స్ దాకా ఆ వీడియోస్ అన్నీ నేను డిలీట్ చేసేసాను. డిలీట్ చేసేసిన తర్వాత ఇంకా అప్పుడు తర్వాత నా ఓన్వి నా ఓన్ కంటెంట్ పెట్టి వీడియోస్ని అప్లోడ్ చేస్తే అప్పుడు నాకు కొంచెం అంటే యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే గుడ్ జాబ్ సంథింగ్ ఇలా అంటే టూ టూ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి, టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వచ్చినా కూడా కంగ్రాట్స్ చెప్తుంది అనమాట. అంటే ఓన్ కంటెంటే పెట్టి చెయ్యండి బాగుంటుంది అనేసి అయితే ఇంకా ఇంగ్లీష్లో అయితే చెప్తుంది. సరే అనేసి అయితే నేను కూడా ఓన్ కంటెంట్ పెట్టి ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఫైనల్గా నాకు monetization అవుతుందా అవ్వదా ఇంకా ఆ దేవుడే చూసుకోవాలి. నేనైతే మళ్ళీ ఇంకా ఎందుకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు, నేను ఛానల్ని ఆఫ్ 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 చేయొద్దని ఒక ఒపీనియన్ తోటి అయితే ఛానల్లో చూసే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నాయి. అసలు వీడియోస్ చేయకుంటే మళ్ళీ నేను మెయిన్గా నా మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఒక ఛానల్ పెడితే లైఫ్ లాంగ్ ఒక గుర్తుగా ఉంటుంది. మన నా పిల్లలు కూడా ఇంకోటి చిన్నగా ఉంటారు, వాళ్ళు పెద్ద అయిన తర్వాత మన ఛానల్లో చూస్తే వాళ్ళకు తీపి జ్ఞాపకాలు, తీపి గుర్తులు, నేను ఇలా చేసేదాన్నా, ఇలా ఉండేదాన్నా అనేసి అయితే ఇంకోటి నాకు ఫాలోవర్స్ కూడా పెరుగుతారు అనేసి అయితే మెయిన్ ఆ థీమ్లో నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సక్సెస్ అయితే అవుతానో లేదో తెలియదు కానీ ఒక గుర్తు అయితే ఉంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇంకోటి నేను నాది ఈ ఛానల్ గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. నా వీడియోస్కి అయితే ఇప్పటి నుంచి అయితే కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే కొంచెం కావాలని నేనైతే కంపల్సరీ అయితే కోరుకుంటున్నాను కొత్తగా చూసేవాళ్ళు. కానీ మీరైతే ఓన్ కంటెంటే పెట్టండి. ఎలాంటి వీడియోస్ కోయిట్స్ పెట్టడం వల్ల అసలు ఛానల్ monetization కాదు. అది ఓన్ కంటెంట్, కోయిట్స్ కూడా ఓన్ కంటెంట్ ఉండాలి. ఇంకోటి సీరియల్స్ కానీ మూవీస్ కానీ మూవీస్ డౌన్లోడ్ చేసి కూడా పెట్టడం వల్ల మనకైతే monetization కాదు. తర్వాత reused కంటెంట్ అని వస్తుంది. ఇంకోటి కాపీరైట్ కాపీరైట్ కూడా పడుతుందండి. అస్సలు యూజ్ ఉండదు. మనం ఎంత వరకు ఉన్నా మన ఓన్ కంటెంట్ పెట్టడం వల్ల మనం మనకి వ్యూస్ బాగా పెరుగుతాయి. ఒక్కసారిగా మనకు సబ్స్క్రైబర్స్కి నచ్చినట్టుగానే మనము వీడియోస్ పెట్టామంటే మనల్ని ఆకాశాన్ని ఆకాశం పైకి తీసుకెళ్తారండి. మనం అంత నచ్చుతాము వ్యూస్కి. ఇంకోటి సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తాయి, మనకు లైక్స్ కూడా ఎక్కువ వస్తాయి. సరే అండి, ఇంకా నేనైతే నా డీటెయిల్స్ అయితే అన్నీ చూపిస్తాను చూడండి. నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా అని మీరు కూడా అనుకుంటారు కదా, సో అందుకనేసి అయితే నేనైతే నా డీటెయిల్స్ కూడా అన్నీ ఇస్తాను చూడండి. నాది monetization monetization కారణం రియూజ్డ్ కంటెంటే, ఇప్పటికీ రియూజ్డ్ కంటెంట్ అని ఉంది. ఓన్ కంటెంట్ పెడితే మళ్ళీ నాకైతే నైంటీ డేస్ అయితే టైం పెట్టారు. ఆ నైంటీ డేస్లో నన్ను అయితే కొంచెం రీచ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ నైంటీ డేస్లలో నైంటీ డేస్లలో కానీ నేను టెన్ మిలియన్స్ని కానీ కొట్టినాను అనుకోండి, ఈజీగా నాకు monetization అయితే అవుతుంది. ఈ నైంటీ డేస్లలో కొంచెం నన్ను కనకరించండి గాయ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. కొత్తగా మీ ఛానల్ పెడితే కామెంట్ చేయండి, మిమ్మల్ని కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. బాబాయ్ అండి.
యూట్యూబ్లోకి వచ్చానండి. యూట్యూబ్లోకి వచ్చి నా ఛానల్ని అయితే చూపిస్తున్నాను చూడండి. All in one Kommu Priya vlogs అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. నా సబ్స్క్రైబర్స్ని కూడా చూపిస్తాను చూడండి. నాకు thirty four point four K ఉన్నాయి. ఇంకోటి నేను monetization ఎందుకు ఆగిపోయిందో చూపిస్తాను చూడండి. నాకైతే ఇలా అయితే వచ్చింది.
అక్కడ ఇక్కడ నేను.
ఎస్ ఎస్ పర్వాలేదు, ఎట్లా వచ్చింది?
ఇదిగోండి, your channel is not currently able to earn అని వచ్చింది చూడండి. రియూజ్డ్ కంటెంట్, నేను రియూజ్డ్ కంటెంట్ పెట్టినానని ఇక్కడ నాకైతే రెడ్ కలర్ మార్క్ అయితే పడింది.
ఫోటో.
స్టార్ట్ అప్పీల్ చేసుకోవడానికి నేను ఏ సోర్స్ ఏ సోర్స్ దగ్గర పెట్టుకోను, ఇంకా అందుకనేసి అయితే అప్పీల్ అయితే ఏం పెట్టలేదు.
అయితే
ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ పెట్టేశాను.
అయితే
పెట్టిన తర్వాత ఆ వీడియోస్ని పెట్టడం వల్ల మళ్ళీ ఆ వీడియోస్ని మొత్తం నేను అంటే నాకు ఇక్కడ ఛాన్స్ కూడా ఇచ్చింది, అప్పీల్ చేసుకోమని కూడా ఇచ్చిందండి. ఫోర్టీన్ డేస్ వరకు ఏమైనా ఆలోచించి చేసుకుంటే చేసుకో అనేసి అయితే చెప్పింది. ఫోర్టీన్ డేస్ టైం ఇచ్చింది. ఇంకెందుకు అసలు అప్పీల్ చేసుకోవడం ఎందుకు అనేసి అయితే ఆ వీడియోస్ని మొత్తం నేను డిలీట్ చేసేసాను. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ నాకు కొత్తగా ఇదిగోండి మళ్ళీ నాకైతే వాచ్ అవర్స్ అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఇచ్చింది. Eighteen K public watch hours అయితే నైంటీ లాస్ట్ నైంటీ డేస్లో అయితే టెన్ మిలియన్స్ రావాలండి. అది మీ చేతిలోనే ఉంది. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. నన్ను అయితే మళ్ళీ ఇవి ఇవి ఫుల్ఫిల్ చేసిన తర్వాత అంటే four thousand watch hours public short views ten millions అయిన తర్వాత రీఅప్లై చేసుకోమని నాకైతే చెప్తుంది. ఈ ఫుల్ అయిన తర్వాత రీఅప్లై చేసుకోవచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, లైక్ అయితే కొట్టండి.
అక్కడ పో.
మీ పైనే డిపెండ్ అయ్యి ఉన్నానండి నేను. ఏం చేస్తారో చూస్తాను. ప్లీజ్ ఈ వీడియోన్న వైరల్ చేయండి. ఎలాగైనా ఈ వీడియోని అయితే వైరల్ చేస్తారని అనుకుంటున్నాను.